మీకు పది పర్సెంట్ వడ్డీ రేటు కట్టి మళ్ళా ఇచ్చి అన్ని గ్రామాలకు మీకు రైతులకు న్యాయం చేయాలని ఆలోచించాను. గ్రామాల్లో సిమెంట్ రోడ్ల పక్కన, మరుగుదొడ్ల పక్కన కరెంటు లేని రోజులు మర్చిపోయారు. ఇప్పుడు ఏమనుకోకపోతే నంద్యాల రూరల్ కానీ కొరిశపాడు ఆలోచించుకోవాలి మీరు. మీకు రాజకీయంగా కొంతమంది నాయకులు వస్తున్నారు, కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి, కార్యకర్తల్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. నాకు వచ్చిన సమస్య ఏంటంటే నాయకుడు కావాలి, ఎలక్షన్లో గెలవాలి, గెలిస్తేనే మీకు మళ్ళా పనులు చేయగలుగుతాను, లేకపోతే గెలవకపోతే పనులు చేయలేము. గెలవాలంటే లీడర్ కావాలి. కొన్ని కొన్ని పరిస్థితులు ఆ లీడర్ కోసం కొన్ని కొన్ని రాజీలు పడ్డాం. రాజీ పడినప్పుడు కొంతమందికి నష్టం కూడా జరిగింది, అది కూడా నాకు ఐడియా ఉంది. అట్లని చెప్పి మీకు నష్టం జరిగిందని ఎక్కడ చెట్టు నరుక్కుంటే ఏమాత్రం దెబ్బతింటాం. అలాంటి ఆలోచన ఈ రెండు మండలాల్లో రావడానికి వీలు లేదు. నేను ఎందుకైనా రాత్రి మొగుళ్ళు పనిచేస్తున్నా, మీకు నా వల్ల లాభం పొందుతున్నారు అందరూ. పొందిన వాళ్ళు మళ్ళా ఓటేయాలి కదా, ఎవరి కోసం? నా కోసమా? నా కోసరం కాదు, మళ్ళా మీ భవిష్యత్తు కోసం. పదేళ్ళు ఏమైంది? రాష్ట్రం సర్వనాశనం అయింది. అదే కానీ నేను ఉండుంటే ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళేవాడు? మూడేళ్లలో మనం చేసిన డెవలప్మెంట్ పదేళ్లంత మనకు కూడా జరిగి ఉంటే మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉండేది ఇప్పుడు? అది ఆలోచించుకున్న కులము, మతము, ప్రాంతము, లేకపోతే ఇంకోటో, లేకుంటే ఏదో ఇతనికి ఏ పోతుంది డబ్బులో. కొంతమంది చాలా ఎక్స్పర్ట్స్ దీనికి. నేను ఎవ్రీడే ఎవ్రీ మంత్ వెయ్యి రూపాయలు ఇస్తున్నా, లక్ష యాభై వేల రూపాయలు మీకు రుణ రుణమాఫీ ఇచ్చా, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎందుకయ్యా మీకు? నేను అడుగుతాను, అది ఏమొస్తుంది? మీ జీవితాన్ని మారుస్తుందా? మీ కష్టాలు తీరుస్తుందా? ఒకరోజు ఒక అవినీతి పరుడు కావాలంటే డబ్బులు సంపాదించి ఇస్తాడు, మళ్ళీ అవినీతి చేసుకుంటాడు. నేనేమో ఆలోచిస్తా, నేను చేయాలని చేయలేనా? వెయ్యి రూపాయలు ఇవ్వలేనా మీకు? ఐదు వేల రూపాయలు ఇవ్వలేను ఓటుకి? ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నా. అది ఎవరి డబ్బులు? అది మళ్ళీ ఎక్కడ తేవాలి? ప్రజలది. అంటే ఐదు వందల రూపాయలు మీకు ఐదు వేల రూపాయలు ఓటుకి ఇవ్వాలంటే ఐదు లక్షలు వసూలు చేయాలి. అది నేను సగం తినాలా, సగం మీకు పంపించాలా? ఎందుకు ఆ దరిద్ర రాజకీయాలు ఎందుకని అడుగుతున్నా మిమ్మల్ని? అలాంటి వ్యక్తులు మనకి అవసరమా నేను అడుగుతున్నాను. కాబట్టి మీరు కూడా, నేను మీ సమస్య పరిష్కారం చేస్తా, మీకు అండగా ఉంటా. కొన్ని గ్రామాలు నాకు కానీ వ్యతిరేకంగా ఉంటే నమస్కారం పెడతాను మీకు, నేను పనులు కూడా చేయను. ఆ పరిస్థితి వస్తా ఇక్కడ రాబోయే రోజుల్లో. ఎందుకు నా నేను ఇష్టం లేకపోతే మీకు ఎందుకు పనులు చేయాలి నేను? నువ్వు కాదమ్మా, మీ ఊర్లో ఉన్నవాళ్ళు నా నా Pension తింటారా? నేను ఇచ్చిన Pension తీసుకుంటున్నారు, నేను ఇచ్చిన రేషన్ తీసుకుంటున్నారు, మనం వేసిన రోడ్డు మీద నడుస్తున్నారు, మనం వేసిన వీధి దీపాల మీద ముందుకు పోతున్నారు. ఓటు వేయకుండా ఎట్టుంటారా?